Welcome to GANI STUDIES. ఈరోజు మనం సివిక్స్లో 11వ టాపిక్ అయినటువంటి లౌకిక తత్వం గురించి మనం అవగాహన చేసుకుందాం. రైట్, ఓకేనా? అందులో మనకి టైం సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను బిట్ బ్యాంక్లోకి వెళ్ళిపోతున్నాను. ఓకేనా? రైట్. ఇప్పుడు మనకు ఈ లౌకిక తత్వాన్ని భారత రాజ్యాంగ ప్రవేశికలో 1976వ సంవత్సరంలో 1976లో లౌకిక మరియు సామ్యవాదం అనేటువంటి రెండు పదాలను తీసుకురావడం జరిగిందనే విషయాన్ని మనము చెప్పవచ్చు. పదాలను రైట్, ఓకేనా? ఎన్నో రాజ్యాంగ సవరణ? 42వ రాజ్యాంగ సవరణ. ఆ సమయంలో ప్రధానమంత్రికి ఎవరున్నారంటే ఇందిరాగాంధీ గారు ఉన్నారు. కనుక ఇది ఈ టాపిక్ సంబంధించినటువంటి కీలకమైన ప్రశ్న డిఎస్సి స్థాయిలో 100% బిట్ ఉంటుంది, అంతే. మీరు చూసుకోమన్న తర్వాత లేదా ఇది లేకపోతే ఏమంటాడు? లౌకిక అనగా అంటాడు, మత ప్రమేయం లేనిది అని అర్థం. మతం లేదు, భారతదేశానికి మతం లేదు. లౌకిక అంటే ఏంది? అన్ని మతాలు కలిసిన అర్థం, మత ప్రమేయం లేనిది. అదే కదా పెద్ద పెద్ద స్థాయిలో ఎగ్జామ్లో అడిగిన ప్రశ్న అది. కాబట్టి ఇక్కడ మనకు మతంలో ఆ సిక్కులు అనేటువంటి వారికి మాత్రం హెల్మెట్ ధరించాల్సిన దానికి మినహాయింపు ఇవ్వటం అనేది జరిగింది. మిగతా అన్ని మతాల వారికి హెల్మెట్ అనేది కంపల్సరీ అనే విధంగా అక్కడ చేర్చడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనము ఇలాంటి అంశాలన్నీ కూడా మనం చూసుకుంటూ వెళ్ళిపోవాలి. Okay, right. అందులో ప్రశ్నలు ఒకసారి చూద్దాం. ప్రశ్న సరళి ఎలా ఉందో చూద్దాం, మనం వెళ్ళిపోదాం. Okay, right. అందులో ఫస్ట్ ప్రశ్న చూద్దాం. ఫస్ట్ ప్రశ్న ఏమన్నాడు? భారత రాజ్యాంగం అంటరానితనాన్ని నిషేధించింది. ఏ విధంగా నిషేధించింది? జోక్యం చేసుకుని వ్యూహం ద్వారా అన్నాడు. ఎవరన్నా అనుకుంటే రే ఏందిరా అది, ఇంకేం లేదు, అది వ్యూహం. నెక్స్ట్ వన్, రెండో ప్రశ్న, హిట్లర్ యొక్క జర్మనీలో ఏం జరిగిందంటే యూదులను హింసించడం జరిగింది. Right, okay. Next మరొక ప్రశ్న, మూడో ప్రశ్న, భారత రాజ్యాంగం హామీ ప్రాథమిక హక్కులు. నెక్స్ట్ మరొక ప్రశ్న. సో నాలుగో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. నాలుగో ప్రశ్న చూద్దాం మనం. ఓకేనా? రైట్. నాలుగో ప్రశ్న, రాజ్యాంగం యొక్క సూత్రాలకు అనుగుణంగా ఒక నిర్దిష్ట అంశాన్ని ప్రభావితం చేయడానికి ప్రభుత్వం యొక్క ప్రయత్నాన్ని ఏ విధంగా సూచిస్తామంటే జోక్యం చేసుకోవటం. ఆన్సర్ దానికి 1 అనేది సరైన సమాధానం. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఐదో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఐదో ప్రశ్నలు ఏముందో చూడండి. ఈ దేశం ముస్లింయేతర అంటే ముస్లిం కానివారు తమ ప్రార్థనా స్థలాలను నిర్మించుకోవడానికి అనుమతించడం లేదంట, అనుమతించలేదంట. ఏ దేశం? సౌదీ అనేటువంటి దేశం. ఏ దేశము? సౌదీ అనేటువంటి దేశం అనుమతించలేదు. నెక్స్ట్ ఆరో ప్రశ్నకి వెళ్ళిపోదాం.
1960లో ఫ్రాన్స్కు వలసదారులు ఎక్కడ నుండి వచ్చారు అని అన్నాడు. ఫ్రాన్స్కి ఏ దేశం నుంచి వలస అంటే మొరాకో నుంచి కదా వచ్చింది ఒకటి. నెక్స్ట్ ఏడో ప్రశ్న, క్రింది వాటిలో ప్రాథమిక హక్కు ఏది? ప్రాథమిక హక్కు ఏదనంటే మత స్వేచ్ఛ హక్కు అనేది ప్రాథమిక హక్కు. నెక్స్ట్ మనకు ఎనిమిదో ప్రశ్న, రాజ్యాంగం అందించిన హక్కులను ఏమంటారు అని అన్నాడు. Okay right. So కాబట్టి ఇక్కడ మనం చూసుకోవాలి. ఇక్కడ మనకు ఆన్సర్ ప్రకారం అకాడమీ బుక్లో ఆర్థిక హక్కులు అని ఇచ్చున్నారు. ఓకేనా రైట్. అది లేకపోతే ప్రాథమిక హక్కులు అనే విషయం కూడా మనం పెట్టుకోవచ్చు, చూద్దాం. నెక్స్ట్ మరొక ప్రశ్న, తొమ్మిదో ప్రశ్న, ఏ దేశంలో ప్రాథమిక హక్కు ప్రభుత్వ పాఠశాలలో చాలామంది పిల్లలు తమ పాఠశాల రోజును విశ్వాస ప్రతిజ్ఞ పాటిస్తూ ప్రారంభించాలి అని చెప్పేసి అన్నారంటే అది ఏ దేశము? USA అని అన్నారు. పదో ప్రశ్న, భారత రాజ్యాంగం మతపరమైన మైనారిటీలు తమ సొంతంగా ఏర్పాటు చేసుకోవడానికి అనుమతించింది అని అంటే విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు, ముస్లిం విద్యా సంస్థలు, క్రిస్టియన్ విద్యా సంస్థలు ఆ విధంగా ఏర్పాటు చేసుకున్న పర్మిషన్ ఇవ్వడం అనేది జరిగింది. 11వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. భారతీయ లౌకికవాదం యొక్క ఈ వ్యూహం ద్వారా ఆధిపత్యాన్ని నిరోధించడానికి పనిచేస్తుంది అన్నాడు. అంటే ఏ విధంగా జోక్యం చేసుకోవడం ద్వారా నిరోధిస్తున్న విషయం చెప్పవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం, 12వ ప్రశ్నకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. రైట్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ప్రశ్న చూద్దాం. ఫిబ్రవరి 2004లో విద్యార్థులు ప్రస్ఫుటమైనటువంటి మత లేదా రాజకీయ చిహ్నాలు ధరించడానికి ఏ దేశం నిషేధించిందంటే అది ఫ్రాన్స్ దేశం నిషేధించిన విషయం అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ 13వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. జైన మతంలోని శాఖ ఏది అని అంటే దిగంబరులు, శాతాంబరులు, దిగంబరులు అంటే అది. నెక్స్ట్ మనకు 14వ ప్రశ్న. రైట్, ఓకేనా. చంద్రగుప్త మౌర్యుడు అక్కడ చాలా ఇంపార్టెంట్. ఓకేనా రైట్. జైన మతాన్ని స్వీకరించినటువంటి మొట్టమొదటి చక్రవర్తి అంటాడు అక్కడ. నెక్స్ట్ వెళ్ళిపోదాం క్వశ్చన్ 14 క్వశ్చన్. భారత ప్రభుత్వం ఈ విధానానికి మద్దతు ఇవ్వదు అని అంటే మత వ్యవస్థ పరమైన దానికి మద్దతు ఇవ్వదు భారత ప్రభుత్వం. నెక్స్ట్ ప్రశ్న. రైట్, ఓకేనా. 15వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. క్రింది వాటిలో యూదులు, రైట్, ఓకేనా, యూదులు దేశం ఏది అని అంటే ఇజ్రాయెల్. ఏ దేశం? ఇజ్రాయెల్. నెక్స్ట్ 16 ప్రశ్న, మెజారిటీ యొక్క దౌర్జన్యం వల్ల, రైట్, ఓకేనా, ఇది ఏర్పడవచ్చు. ఏది ఏర్పడచ్చు? పీడనం ఏర్పడచ్చు, వివక్షత ఏర్పడచ్చు, బలవంతం అనేది కూడా ఏర్పడచ్చు. కాబట్టి పై అనేది కూడా దీనికి సరైన సమాధానాల విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ 17వ ప్రశ్నకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. 17 ప్రశ్న, ఫిబ్రవరి 2004లో విద్యార్థులు ప్రస్ఫుటమైన మత లేదా రాజకీయ చిహ్నాలు ధరించడాన్ని ఏ దేశం నిషేధించిందని అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, మళ్ళీ రిపీట్ అయినటువంటిది ఫ్రాన్స్. రైట్. 18వ ప్రశ్న, దమననీతి ప్రయోగం యొక్క అర్థం ఏంటి అని అన్నాడు. దమనీతి ప్రయోగం అర్థం ఏంటి అని అంటే, రైట్, ఓకేనా, ఇక్కడ జాగ్రత్త గుర్తుపెట్టుకోవాల్సి ఏంది అని అంటే తల్లిదండ్రుల యొక్క బలవంతం అంటే ఇక్కడ చట్టపరమైన అధికారం ఉపయోగించేటువంటి శక్తి అనేటువంటి పదాన్ని ఇక్కడ మనకు జోడించున్నాడు. ఓకేనా? రైట్. ఇక్కడ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. రైట్. నెక్స్ట్ మనకు ఇప్పుడు మనకు కీలకంగా ఉన్నటువంటి అంశాల్లో మరొక అంశంలో భాగంగా 19వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. క్రింది వాటిలో సెక్యులర్ కాని దేశం ఏది అని అన్నాడు. క్రింది వాటిలో సెక్యులర్ కాని దేశం ఏది అని అన్నాడు. ఏ దేశము? రెడ్ ఓకేనా? సెక్యులర్ కాని దేశం ఏదంటే సౌదీ అరేబియా. రెడ్ ఓకేనా? అదేవిధంగా ఇజ్రాయెల్ అనేది సో సెక్యులర్ కాదు అవి. ఓకేనా? ఆప్షన్ 3 అనేది మనకు సరైన సమాధానం. Okay right. Next మనకు ఉన్నటువంటి ప్రశ్నలో మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. రైట్. 20వ ప్రశ్న, 20 ప్రశ్నలకు వెళ్ళిపోదాం. 20 ప్రశ్నలో మనకేమన్నది? రైట్ ఓకేనా? అంటరానితనం ఎందుకు రద్దు చేయబడినది? ఓకేనా? ఎందుకు రద్దు చేయబడింది అని అంటే వివక్షతను అంతం చేయడానికి కోసమే అది తీసుకొచ్చారు. అంటరానితనాన్ని అంటే నిషేధించబడింది. ఆర్టికల్ 17లో తీసుకురావడం జరిగిందని అంటే రైట్ ఓకేనా? భారతదేశంలో వివక్షత ఉంది కదా, దాన్ని అంతం చేయడానికి తీసుకురావడం జరిగిన విషయం మనం చెప్పవచ్చు. 21వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఈ క్రింది వానిలో దీని అర్థం రాష్ట్రము నుంచి మతాన్ని వేరు చేయటం అంటే దాని అర్థం ఏంటంటే సెక్యులరిజం. భారతదేశ సెక్యులరిజం కదా. 22 ప్రశ్న, హెల్మెట్ ధరించడం నుండి ఎవరికి మినహాయింపు ఇచ్చారు అని అన్నారు అంటే అది సిక్కు మతస్థులు మాత్రం మినహాయింపు ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ మనకు 23 ప్రశ్నకి వెళ్ళిపోదాం. సిక్కు మత స్థాపకుడు ఎవరంటే గురునానక్ గారే కదా. సో గురునానక్ అనే విషయం మనం చెప్పాలి. నెక్స్ట్ 24 ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఈ సంవత్సరంలో ప్రాథమిక విధులు రాజ్యాంగంలో చేర్చబడ్డాయన్నాడు. 1976లో కదా. Okay right. 42వ రాజ్యాంగ సవరణ. ఇవి మనకు అకాడమీలో ఉన్నటువంటి బిట్స్. ఇందులో బ్యూటిఫుల్ ప్రశ్న ఏదైనా అంటే ప్రాథమిక విధులను ఏ సంవత్సరంలో తీసుకొచ్చాడు అంటాడు, లేదా ప్రాథమిక విధులను ఎన్నో రాజ్యాంగ సవరణ తీసుకొచ్చాడు అంటాడు, ప్రాథమిక విధులను ఏ దేశం తెచ్చాడు అంటాడు, రష్యా దేశం నుంచి ప్రాథమిక విధులు తీసుకురావడం జరిగిందనే విషయాన్ని మనము చెప్పాలి. లేదా ప్రాథమిక విధులను భారతదేశంలో తీసుకురావడానికి ప్రధాన కారకుడు ఎవరంటే సర్వణ్ సింగ్ అనే విషయాన్ని మనం చెప్పుకోవాలి. ప్రాథమిక విధులు అనేటువంటిది ఎన్నో భాగంలో ఉంటాయంటాడు. ఓకేనా? ఏ ఆర్టికల్లో ఉంటాయంటాడు. ప్రస్తుతం ఎన్ని ప్రాథమిక విధులు ఉన్నాయంటాడు? 11 ప్రాథమిక విధులు ఉన్నాయనే విషయాన్ని మనం చెప్పాలి. ఇలాంటివన్నీ కూడా మనం కూలంకుషంగా మనం చదవాలి. ఓకేనా? Right. So thank you so much. మీకు మన GANI STUDiES నుంచి మీకు అకాడమీ బిట్స్ మీకు అందిస్తాను. 100% మీకు డిఎస్ఎల్ విజేత అయ్యేటట్టుగా మా అకాడమీ మీకు కోసం కృషి చేస్తుంది. Okay right. Thank you so much.